అందరికి హాయ్ అండి. ఈరోజు మేము మూడో సోమవారం అయిపోయింది. మంగళవారము ఇంకా మొక్కు చెల్లిస్తున్నాము ఒడ్డమ్మకి. ఇంకా ఈ రోజు నుంచి ఇంకా నీసు అవి తినేస్తామండి. ఇంకా ఇంకా ఈ రోజు నుంచి ఇక మొక్కు చెల్లించేసి నీసు అవి తింటాము. ఇంకా పైకి వచ్చాము, పైన ఉన్నాము. ఇంకా చీర అవన్నీ చూపించి ఒకసారి చూడండి.
హే ఎక్కడుంది ఎక్కడుంది నా కోడి, ఏ తట్ట కింద నక్కినాది? అరే ఎక్కడుంది ఎక్కడుంది నా కోడి, నా చేత చిక్కి తీరుతాది. ఏ తరసా జింగిడి నెమలి కాకి ఏది ఏది ఏది, ఏ డేగ మరల ఏతు.
రామారావు
మేము ప్రతి సంవత్సరం ఇలాగే ఇంకా చేసి ఇంకా నీ తింటామండి నీసు.
ఫోన్ చేస్తాను, వచ్చి అదే టైంకి. అదే ఫోన్ చేస్తాను, లోపలికి వచ్చేసి ఇంకా అడ్డే లేదు కదా. ఫోన్ చేస్తాను,
ఇంకా వర్షం పడుతుంది ఈరోజు ఇక్కడ.
మరి అక్కడ తినేసి అది కానిస్తా కదా, చూద్దాం, పంపిస్తాను. వస్తే తీద్దాం, లేదంటే మరి చూస్తాను. ఫోన్.
ఇగో అరటిపళ్ళు ఇంకా వడపప్పు పెట్టాలండి ప్రసాదం. ఇగో చీర. ఇంకా వర్షం పడుతుంది ఫుల్లుగా. ఇగో చీర అండి, ఈ చీర పెడతాను. నిన్న సోమవారం మా అన్నయ్యల ఇంటికి నోములకి వెళ్ళామండి. ఒక వీడియో పెట్టాను, మీరు చూడండి నోములకి. ఇంకా ఇంకా రాత్రి వస్తాడు, చాలా టైం అయ్యింది. ఇంక నేనేమి చెప్పలేదు. ఒకసారి చూడండి పూజ ఎలాగ ఉంటుందో చూడండి. వాళ్ళది కూడా ఉన్నాం. ఇంక వర్షం పడుతుందండి. ఇగో మైనా మొత్తం ఇగో ఇంక పొయ్యి పొయ్యి మీద ఇంక కోడి కూడా కాల్చాలి ఇప్పుడు. వర్షము వాతావరణం ఎలాగ ఉందో చూడండి మొత్తము. ఇంకా చినుకులు పడుతున్నాయి వర్షము.
ఎప్పుడైనా రానే తగ్గేదేలే.
ఏ ఎక్కడుంది ఎక్కడుంది నా కోడి, ఏ తట్ట కింద నక్కినాది? అరే ఎక్కడుంది ఎక్కడుంది నా కోడి, నా చేత చిక్కి తీరుతాది.
నీకు సిగను తల్లే, ఆదివారం వస్తే గుర్తొత్తావు, లెగ్గు పీసు నాదంటే నాదని నోరూరిత్తావు, కుండలో ఉడకతావు, బొంగులో ఉడకతావు, కేఎఫ్సి బకెట్లో దొరకతావు, బఫెల్లో వింగ్స్ అయి కడుపు నింపుతావు, మాకు బలాన్ని జిబ్బలైతావు. శ్రద్ధాంజలి నీకు.
All my chicken lovers, listen to the story of the sad chicken. <laughs>
ఓసి పిట్టా పిట్టా కోడే భలే దిట్టంగున్న కోడే, పెట్టుకొని పుట్టావే ఒంటి నిండా ప్రోటీన్స్, అక్కడే దెబ్బేసింది అదే నీకు మైనస్. చుట్టుపక్కలెన్ని ఉన్న యానిమల్స్ అందరికి నువ్వే కదా ఫస్ట్ చాయిస్. మర్చిపోలేము నీ సాక్రిఫైస్, నువ్వు ఎక్కడున్నా గానీ రెస్ట్ ఇన్ పీసు. పబ్బులు రెస్టారెంట్లు ఫైవ్ స్టార్ హోటల్స్, డైలీ నీకు దండం పెట్టి చెయ్యాలంట బిజినెస్. దేశానికి ప్రాణాలిచ్చే వాళ్లే సోల్జర్స్, మా దేహం కోసం ప్రాణం ఇచ్చే నీకు సెల్యూట్స్. నీ త్యాగానికి రెండే రెండు టియరు డ్రాప్స్, నువ్వు ఎక్కడున్నా.